సత్యవతి ఓయ్ డబ్బులు ఎడితే తలుపులు ఎద్ది కండ్రా. అడిగా సూపర్ అయ్యాడికి. బయట లైట్లు కట్టే, బయట లైట్లు వేసున్నా. ఇడ్లీ వేస్తారు, ఇడ్లీ లేకపోతే రెండు ఏం లేకపోతే
ఇదే సగం అదే సగం తింటే బాగుంటుంది.
సరే. అల్లం చట్నీ కూడా వేయండి, అల్లం చట్నీ కూడా కొద్దిగా వేయండి. ఈరోజు మేము మిరప తోటలో దొయ్యడానికి గొల్లగూడ వచ్చామండి. అదే ఊరు, అది ఊరు. అది ఈ రేగు చెట్టు ఆనువాళ్ళు మీకు. మనం మేము అక్కడికి వచ్చినప్పుడు రేగ్గాయలు గట్ట కోసుకున్నామా. ఏ కింద నుంచి వచ్చేద్దామా, కింద నుంచి కింద నుంచి వచ్చేద్దాం. రేగ్గాయలు మటుకు బాగా కాసినాయి.
కాదురా, ఇటు
మొన్న మొన్న వేసినట్టే మొన్న వేసినట్టే వేసేద్దాం.
కాదు కాదు, ఇటు చేద్దాం.
రేగ్గాయలు మొన్నటికి ఇప్పటికి చాలా పండిపోయినాయి కాయలు, పొలవంట రాలిపోతున్నాయి.
పంట
వెళ్ళేటప్పుడు కసినా ఏరుకోవచ్చు. మొన్న మేము ఇక్కడికి దొయ్యాతకు వచ్చినప్పుడు ఇక్కడ రేగ్గాయలు ఏరుకున్నాం, మీకు గుర్తుంది మీకు? సేమ్ మేము ఇక్కడ పని చేసేది కూడా ఇక్కడ.
ఏం బాగుంటుంది
ఏ బాగానే సూపర్గా ఉన్నాయి కాయలు.
పండలేదు కదరా, పండలేదుగా.
ఎందుకు పండలేదు, పండిపోయి ఆల్రెడీ కిందకి రాలిపోతుంటాయి ఇవన్నీ కాయలే. అయ్యో నాకు కాపాడుతుంది, నీకు కాపాడతలేదా? ఆ కింద పడ్డాయని కాయలేనాయా.
ఏరా
కిందకి నడిచేయండి, కింద నుంచి చేసుకొద్దాం, నడిచేయండి. గడ్డి
లావుగానే ఉన్నాయిరా,
కాయలు సూపర్గా ఉన్నాయి. మనం మేము కోసంగి తీగనున్నాయి, చాలా తీగ ఉన్నాయి.
తీగున్నాయా?
ఏదో అయాల గొప్పు కొట్టే రోజున నేను బుజ్జిబాబు కోసాను చూడు.
ఏరుకున్నారు కదరా మీరా?
ఆ కాయలు చాలా తీగ ఉంటాయి కాయలు. రండి అయితే మరి ఆ కింద నుంచి చేసుకొద్దాం రండి బాబాయ్, కింద నుంచి చేసుకొద్దాం రండి.
అటు వేసుకొద్దాం లేరా.
మరి ఏదన్నా ఆగి అయిపోయి ఆగిపోయేదేమనుకున్నాను.
ఇదా నాకు ఇందులో పోయినా
దర్శన ఈ గ్లాసులు తీసుకోండి బాబు.
చాలు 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 చాలు.
కడుపు నిండా తాగండి. నీలో ఫాలో తెచ్చాను.
ఏ సాగు ఈ పొలాల మీద తాగుతాం బాగుంటుందిరా రాజు. ఎందుకు నవ్వుతున్నావు వాళ్ళగా?
అదేలేరా, అదేలే అదేలే.
నీలో ఫాలో ఎలాగొస్తుందిగా బాగానే ఉందిగా ఇటు అబ్బాయి కొంచెం తెగలాగా ఉండవు.
నువ్వు క్రియేటివ్గా కోరుకుంటారు ఎక్కువ.
అలాగేనండి అలాగేనండి కంగారు. మాకు టైం వచ్చేసి ఇప్పుడు పది నలభై అయింది. పది నలభైకి మాకు మిరపతోటలో దొయ్య అయితే అయిపోయిందండి. మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం.
సంతోషం.
ఇక అక్కడ అన్నం తిని కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం తిని ఇంటికైతే తిన్నాక ఇంటికి వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఆ మొత్తం తెచ్చారా?
తెచ్చుకున్నాం తెచ్చుకున్నామండి. సత్యవతి ఇంటికాడైతే లేదండి. సత్యవతి పిల్లల్ని స్కూల్కి పంపి పనిలోకి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర ఆ టైంలో పిల్లల్ని స్కూల్కి అయితే పంపి పనిలోకి వెళ్ళిపోయింది. ఆ టైంలో పనిలోకి వెళ్తే మా ఊర్లో ఇంకా సాయంత్రమే వస్తారు. సాయంత్రం నాలుగింటికి ఐదింటికి ఇంటికైతే వస్తారు. ఎందుకంటే వనవాళ్ళప్పుడు పనిలోకి వెళ్తే సాయంత్రం అప్పుడే వస్తారు ఇంటికి. సరే అసలు ఏం కూర ఉండదో చూద్దాం.
ఇకపోతే మన ఛానల్ తరపున మొన్న బెల్లంపల్లి వారికి ముప్పై వేల రూపాయలు అయితే సహాయం చేయడం జరిగింది కదా. ఈ రోజు మట్టుకి ఏలూరులో క్యాన్సర్తో బాధపడుతున్న ఒక పేషెంట్కి మన ఛానల్ తరపున ముప్పై వేల రూపాయలు సహాయం అయితే చేయడం జరిగింది. వాళ్ళు పాపం గర్భసంచి క్యాన్సర్తో బాధపడుతున్నారు. అయితే వాళ్ళు కూడా మాలాంటి సాధారణ మధ్యతరగతి కుటుంబీకులే. నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాళ్ళ పరిస్థితి మొత్తం నాకు వివరించారు. నేను వాళ్ళకి ముప్పై వేల రూపాయలు ఫోన్పే ద్వారా చెల్లించడం జరిగింది. అయితే నేను ఫస్ట్ గంట వాళ్ళకి ఏమని చెప్పానంటే, అమ్మ మీకు డబ్బులు కాదు, మీకు ముప్పై వేల రూపాయలు పంపిస్తాము ఫోన్పే ద్వారా, మీరు ఏదన్నా ఉపాధి అయితే కల్పించుకోండి అని చెప్పాను. అయితే వాళ్ళు ఏమన్నారంటే, అన్నయ్య మేము ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మేము ఏ కొట్టు అసలు పెట్టుకోలేము అంటే నేను వాళ్ళకి చెప్పాను, ఏదన్నా పచారీ కొట్టు కానీ లేదా టిఫిన్ కొట్టు కానీ ఇంకేదైనా కొట్టు పెట్టుకుంటే మీకు డైలీ ఇన్కమ్ అయితే వస్తుంది అని చెప్పాను నేను వాళ్ళకి. అయితే వాళ్ళు ఏమన్నారంటే, అన్నయ్య మేము ప్రస్తుతానికి మేమున్న పరిస్థితుల్లో అసలు ఎటువంటి కొట్టు పెట్టుకోలేము, మా అమ్మగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే మాకు డబ్బులు చాలా అవసరం, అందుకని మీరు మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పారు. ఇంక నేను ఏం చేశానంటే వాళ్ళకి ముప్పై వేల రూపాయలు ఫోన్పే ద్వారా చెల్లించడం జరిగింది. అయితే వాళ్ళు నాకు వాట్సాప్లో వీడియో అయితే పెట్టారు పెట్టారు కానీ ఆ వీడియో పెద్దగా అర్థం అవ్వదండి మనకి. ఎందుకంటే పాపం వాళ్ళు చదువుకోలేదు కదా, చదువుకోలేని వాళ్ళు వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయారు. సరే మనకు వీడియో ఎలా ఉన్నా సరే మనము సహాయం అయితే చేసాం కదా, మనము ఆ దృష్టిలోనే ఆలోచించాలి కానీ వాళ్ళు మనకి వీడియో సరిగ్గా తీసి పెట్టలేకపోయారని మనం చూడకూడదు. మనం ఎలాగైతేనే సహాయం చేసాం, మనకు కావాల్సింది అదే. సరే ఒకసారి మీరు ఆ వీడియో అయితే చూడండి. తర్వాత సత్యవతి పనిలోకి వెళ్ళిందని చెప్పాను కదా, సత్యవతి ఏం పనికి వెళ్ళిందో నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మేము కట్టిన బరకం వచ్చేసి పొట్లు పోయి ఈ బరకం మొత్తం చెరిగిపోయి ఈ బయట ఉన్న వాళ్ళు మొత్తం మాకు లోనకైతే కాపాడిపోతున్నారు. నేను ఇప్పుడు అన్నం తిన్న తర్వాత ఈ బరకం మళ్ళీ కొత్తగా కట్టాలి, ఎందుకంటే చాలా రోజులైంది కదా కట్టి, ఈ ఎండకి పొట్లు పోయి బరకం చిరిగిపోయింది.
ఇది మా ఇల్లమ్మ, ఏలూరు దగ్గర ఒట్లూరు మా ఊరు. మా ఆయన గారి పేరు ఆనంద్. ఆయన చనిపోయి ఎనిమిదేళ్ళు అవుతుంది. నాకు ఇద్దరు ఆడపిల్లలు. గత ఆరు ఏడు నెలల నుంచి నాకు క్యాన్సర్తో బాధపడుతున్నా నేను. ఇదే మా ఇల్లు.
మాట్లాడటానికి కూడా ఆవేశంగా ఉంది. ఒట్లూరమ్మ మాది. గత ఏడు నెలల నుంచి నేను క్యాన్సర్తో బాధపడుతున్నాను. ఇవిగోండి నా మందులు, నా రిపోర్ట్లు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఈవిడ మా పెద్దమ్మాయి, ఈవిడ మా పెద్ద పాప. చిన్న పాప హైదరాబాద్ వెళ్ళిందండి. అక్కడ హాస్పిటల్లో కనుక్కుంటానని వెళ్ళింది, ఇంకా రాలేదండి. సత్యవతి మేడం గారు, అబ్లు సారు నాకు ఎంతో సాయం చేశారు. వాళ్ళకి నేను ఎంతో రుణపడి ఉంటాను. వాళ్ళు ఇంకా నాలాంటి వాళ్ళకి ఎంతోమందికి సహాయం చేస్తూ నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా నేను. వాళ్ళని దేవుడు ఎల్లకాలం శుభ్రంగా చూడాలి, మాలాంటి వాళ్ళని ఎంతోమందిని ఆదుకోవాలి. ఇదే మా ఇల్లమ్మ, రేకుల షెడ్డు. ఇది మా వంటగది. ఇది బయట. ఇది మా ఇది అమ్మ ఇల్లు, రేకుల షెడ్ అమ్మ. నాకు మీరు సాయం చేసినందుకు ఎంతో ఎంతో రుణపడి ఉంటాను. నాలాంటి వాళ్ళకి ఇంకెంతో మందికి సాయం చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటానమ్మా.
ఈరోజు సత్యవతి వాళ్ళు వచ్చిన పని ఏమిటంటే, ఇది వచ్చేసి నాటు పొగాకు తోట. ఈ నాటు పొగాకు తోటలో సత్యవతి వాళ్ళు తలకాయలు అయితే విరగదీసి కింద పడేసేస్తున్నారు. ఇదిగోండి, ఇవి వచ్చేసి తలకాయలు ఇక్కడ దాకా ఇరగదీశారు కదా, ఇదిగోండి దీన్నే తలకాయ అంటారు పొగ తోటకి. ఇక్కడికి ఇరగదీసేస్తారు, ఇక్కడికి ఇరగదీసేసి కింద పడేసేస్తారు. అప్పుడు ఏమవుద్దంటే ఇక్కడికి ఇరగదీసేసారు కదా, అప్పుడు ఈ మొక్క బలం ఇక్కడ దాకా వచ్చి ఆగిపోద్ది. మళ్ళీ వెనక్కి రిటర్న్ వచ్చేద్ది అనమాట. వచ్చేసి ఈ ఆకులకి పడుద్ది. ఆకులకి పడితే అప్పుడు ఆకులు ఏమవుతాయి అంటే ఇదిగోండి ఇలాగా వెడల్పుగా విచ్చుకుంటాయి అనమాట. దీనివల్ల ఈ తలకాయలు అయితే వేపించేస్తారు. సత్యవతి వాళ్ళు ఈ రోజు వచ్చింది ఆ పనికే. ఈ నెల రోజుల్లో సత్యవతి ఎంత పురోగతి సాధించిందంటే, అసలు వీడియో ఎలా తీయాలి, దాన్ని యూట్యూబ్లో ఎలా పెట్టాలి, మానిటైజేషన్ ఎలా చేసుకోవాలి, తర్వాత తమ్నేల్ ఎలా క్రియేట్ చేసుకోవాలని ఒక నెల రోజుల క్రితం నేను సత్యవతికి చెప్పాను. చెప్తున్న తోటి సత్యవతి నేను పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత వీడియో తీసుకుని దాన్ని కలుపుకొని తర్వాత యూట్యూబ్లో పెట్టుకుంటాం. మళ్ళీ పొద్దున్నే లేచి అన్నం కూరలు వండి పిల్లల్ని స్కూల్కి పంపి ఇవన్నీ చేసుకుని, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంటికాడ ఉంటే మనకి ఏం కలిసి వద్దని తెలుసుకుని ఇలాగ పనిలోకి అయితే రావడం జరిగింది. ఇక్కడేనండి, ఇది ఇదే ఊరు, ఊరు పక్కనే సత్యవతి వాళ్ళ పనిలోకి వచ్చింది. బాప నేను దీనా
అయ్యా.
ఏమొద్దండి
అయితే
బాపమ్మ, నీకు బోడిగుండు ఉంది అంటున్నాడు ఆయన గారు.
ఇలా కొన్నాను కదా,
బాప వద్దండి. అయ్ సత్యవతి ముసుగు తీయ సరే.
తీసేసావా నన్ను?
తీసాను రా, ఏమది. సరే ఇటు చూడ,
ఏయ్ చూడబెట్టి చూడరా,
చూద్దా చూద్దా, ఎందుకు చూడదా. నీళ్ళు కాగబెడతాను వచ్చేపాటికి.
ఇప్పుడు వచ్చామన్నామేట్రా?
ఇప్పుడు కాదు సాయంత్రం. ఇప్పుడు ఎక్కడ వస్తారు?